హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి అంగన్వాడీ టీచర్లకు సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్తో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అందులో భాగంగా దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, యాప్లతో సతమతం అంటూ న్యూస్లో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. తలకు మించిన భారంగా మారిందంటూ అంగన్వాడీ సిబ్బంది ఆందోళన అయితే చేయబోతున్నారు. దానికి సంబంధించిన వీడియో అండి ఇది. అంగన్వాడీ సిబ్బందిని యాప్ల సమస్య వెంటాడుతోంది. ప్రభుత్వం సమకూర్చిన చరవాణుల్లో యాప్ల ద్వారా వివరాల నమోదుకు తిప్పలు పడుతున్నారు అంటూ న్యూస్లో అయితే ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఒకవైపు కేంద్రాల నిర్వహణ, మరొక వైపు యాప్ల వివరాల నమోదుతో అంగన్వాడీ వర్కర్లందరూ కూడా సతమతమవుతున్నారు అంటూ ఇందులో పేర్కొన్నారు. వీటి కారణంగా గంటల తరబడి సమయం వృధా అవుతోందని సిబ్బంది వాపోతున్నారు. ఇప్పటికే ఉన్న యాప్ల ద్వారా గర్భిణులు, బాలింతలు, చిన్నారుల వివరాలు నమోదు చేస్తున్నామని, కొత్తగా ఫ్యామిలీ సర్వే యాప్ను చేర్చడంతో తలనొప్పిగా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన పోషణ ట్రాకర్, సంపూర్ణ పోషణ యాప్లలో ఇప్పటికే పలు రకాల వివరాలను నమోదు చేస్తున్నారు. ఈ యాప్ల ద్వారా ఆరు నుంచి మూడు సంవత్సరాల వయసు చిన్నారుల వివరాలు, బాలామృతము, పాలు, గుడ్లు తదితర వివరాలు నమోదు చేయాల్సి ఉంటుంది. వీటితో పాటు ప్రీ స్కూల్ హాజరు, ఆరేళ్లలోపు పిల్లల బరువు, ఇతర వివరాలు కూడా యాప్లలో పొందుపరుస్తున్నారు. ఇప్పుడు కొత్తగా ఫ్యామిలీ సర్వే యాప్ను చేర్చడంతో ఇబ్బందికి గురవుతున్నామని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉదయం నుంచి యాప్లతోనే సమయం అంతా వృధా అవుతోంది. కేంద్రంలో రోజువారీ ఇతర విధులు ఎప్పుడు నిర్వర్తించాలని చెప్పి ప్రశ్నించడం జరుగుతోంది. అంతేకాకుండా పోషణ ట్రాకర్, సంపూర్ణ పోషణ యాప్లలో ఆన్లైన్ వివరాలు నమోదు చేయడానికి దాదాపు రెండు గంటల సమయం పడుతోందని చెప్పి బాధపడుతున్నారు. ఒక్క అంగన్వాడీ కేంద్రానికి సుమారు పద్దెనిమిది నుంచి ఇరవై పిల్లలు హాజరవుతారు. వీరితో పాటు గర్భిణీలు, బాలింతలు పదహైదు నుంచి ఇరవై వరకు కేంద్రానికి టీహెచ్ఆర్ తీసుకోవడానికి వస్తుంటారు. నెలకు నాలుగు సార్లు గుడ్లు, బాలామృతం, పౌష్టికాహారం వంటివి యాప్లలో నమోదు చేయాలి. ప్రతి నెల ఒకటి నుంచి పదో తేదీలోగా ఆరేళ్లలోపు పిల్లల ఎత్తు, బరువు కొలిచి వాటి చిత్రాలను యాప్లో అప్లోడ్ చేయాలి. కొత్తగా ఫ్యామిలీ సర్వే యాప్లో ముప్పై ఐదు నుంచి నలభై కాలమ్స్ వరకు ఉన్నాయని, వీటిని నమోదు చేయాలంటే చాలా సమయం తీసుకుంటుందని అంగన్వాడీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా నెట్వర్క్ కూడా అంతంత మాత్రంగానే ఉందని చెప్పి బాధపడుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో నెట్వర్క్ పనిచేయక సకాలంలో యాప్లలో వివరాలు నమోదు చేయలేకపోతున్నామని సిబ్బంది చెప్తున్నారు. ప్రభుత్వం సమకూర్చిన చరవాణులు అంటే మొబైల్స్ అంతమంత మాత్రంగానే పనిచేస్తున్నాయని, ఒక్కోసారి హ్యాంగ్ అవుతున్నాయని చెప్పి కూడా వాపోతున్నారు. గత్యంతరం లేక సొంత చరవాణులను అంటే ఓన్ మొబైల్స్ని ఉపయోగించాల్సి వస్తుందని, ప్రభుత్వం సమకూర్చిన టూ జీబీ డేటా ఏ మాత్రం సరిపోవడం లేదని చెప్పి చెబుతున్నారు.
పదహైదు రోజులకే డేటా ముగిసిపోవడంతో వైఫై కోసం ఇతరులపై ఆధారపడాల్సి వస్తుందని చెప్పి బాధపడుతున్నారు. యాప్లలో వివరాల నమోదు ఆలస్యమైతే పనివేళలు ముగిశాక సంబంధిత ఐసిడిఎస్ కార్యాలయాలకు వెళ్ళి పని పూర్తి చేయాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించి యాప్ల భారం తగ్గి తగ్గించాలని సిబ్బంది అయితే కోరడం జరుగుతుంది. ఇది అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించిన ముఖ్యమైన సమాచారం. తలకు మించిన భారంగా మారిందంటూ అంగన్వాడీ సిబ్బంది అయితే ఆందోళన చెందుతున్నారు. ఇది ఇవాల్టి వీడియో. మీకు గనక ఈ వీడియో గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. Thank you.